ఎప్పుడు నెగడుచుండు, ఆది మధ్యాంతములు లేక ఎలరుచుండు, సచ్చిదానందరహితమై సర్వకాలమేకరీతి దనరుచుండు, ఇట్టి యుక్త బట్ట బయలుకునెప్పుడు ప్రనుత చేతు. జగద్గురు స్వామి వారికి జై. పీఠాన్ని అలంకరించిన పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు, గురుస్వరూపులు, గురుమాతలు, సర్వ ఉన్నంతరు కూడా మరి ఎవ్వరు తెలపలేరు మర్మం బిలడు. గురుడే సర్వము నిండిన పరిపూర్ణము తెలిపి ఎరుకు బాపును కదే. అట్టు గురువు దగ్గరకు శిష్యుడు వెళ్ళాడు. గురువర్యా, నాకు తెలిసిన మూడే మూడు. ఒకటి పాతాళ లోకం, ఒకటి భూలోకం, ఒకటి దేవలోకం. ఈ లోకాలు ఎన్ని ఉంటాయి, ఇవన్నీ ఎవరాధీనంలో ఉన్నాయని అడిగాడు. గురువుగారు అంటాడు, అబ్బాయి సర్వలోకాలు కాదు, ఎన్నో 14 లోకాలు ఉన్నాయి నాయన. ఈ 14 లోకాలు అతల, ఇతల, సుతల, తలాతల, రసతల, మహాతల, పాతాల, భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మర్లోకం, జన, తపోలోకం, సత్యలోకం. ఈ 7 7 14 లోకాలు. అయితే గురువారు ఈ ఎవరాధీనంలో ఉన్నాయి? ఎవరాధీనంలో ఉన్నాయా? ఎవరాధీనంలో ఉంటాయండి లోకాలు? దైవ ఆధీనంలో ఉంటాయి. ఈ ఆశ్రమం ఎవరాధీనంలో ఉంది? ఆశ్రమ ప్రభు ఆధీనంలో ఉంటుంది. అలాగే లోకాలు కూడా దైవాధీనంలో ఉన్నాయి నాయన అన్నారు. ఆహా, బాగుంది గురువు గారు. మరి దైవం అనేది ఎవరాధీనంలో ఉంది? దైవాది ఎవరు ఉంటాయో మంత్రాధీనంలో ఉంటుంది. దైవము మంత్రాధీనంలో ఉంటుంది. మరి మంత్రం ఎవరి ఆధీనంలో ఉంటుంది? అది గురు ఆధీనంలో ఉంటుంది. మంత్రం అనేది గురు ఆధీనంలో ఉంటుంది. నేనా సప్తగుణ మంత్రాలకు అయిన మూల పురుషుడు. ఏ విద్యకైనా మంత్రం ఉంది, ప్రతిదానికి మంత్రమే. ఆ గురువుగా ఆశ్రయించి ఆ మంత్రం తెలుసుకుని పూజ చేయాలి, దానికి ఫలితం లభిస్తుంది. మరి ఇవన్నీ చాలామంది చాలా రకాల పూజ చేస్తాను గురువుగారు. అబ్బే ఉత్తుత్తు పూజలు అయ్యా, పక్కన చూసి అయ్యమ్మ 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 ఒకరు ఒకరు చూసి నేర్చుకోండి, కానీ ఏమి లేదు, అసలు సారమే ఉండదు అన్నారు.
అయితే గురుగారిని ఆశ్రయిస్తే మంత్రాలు వస్తుంది. అవును, గురుగారి ఆధీనంలో ఉన్న మంత్రాలు. విష్ణు ఈశ్వర త్రిమూర్తులు కూడా సర్వదేవతల మంత్రాలు ఉండవు. వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. రాముడు పూజ చేస్తే మోక్షం వస్తుంది, కృష్ణుడు పూజ చేస్తే మోక్షం అని, శివుడు ఇదేమి వాళ్ళు ఎవరు? వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, పని చేస్తున్నారు, ఎలా ఇస్తారు మోక్షం? మోక్షం ఇచ్చేవాడు ఒకడు గురువే. గురువు తప్ప అయినా మోక్ష ప్రదాత, అయినా పూజించాలి సేవించాలి అని చెప్పేసి అంటాడు గురువు గారు. అయితే గురువు గారిని చెప్పేసి అప్పుడు ఈయన గురువు దగ్గర కొన్ని విశేషాలు. గురువు అప్పుడు ఏం చేస్తాడండి? భక్తి భావం నిలబడడానికి ముద్రలు ఇస్తాడండి. సనుముకు శాంభవి కేసరి భూసులు చూడలేము అపోచోటు. శిష్యుడికి భక్తి భావం నిలబడడానికి, భక్తి పెంపొందించుకోవడానికి ఇస్తాడు ముద్రలు. ఆ ముద్రలు సాధించకపోతే, ఆ జ్యోతిని చూడకపోతే నీ పరమాత్మ సిద్ధించదు. ఎంతవరకు సరే మాట చెప్పుకుని వెళ్ళిపోవడమే. ఆ ముద్రలు దగ్గర చూపిస్తాడు అవి శిష్యుడికి. ఇది మనం చెప్పుకో బాగా పరశురామ సీతారాం అన్నారు కదా మాట, ఆ గ్రంథ చదివి ఉంటారు. నీవు చూపితి కదా గురువర్య, నీవు చూపితి కదా నీ చూడు కన్నది పంచముద్రలు లక్షమల మూటి. మీరు దగ్గర నాకు చూపించాలి ప్రభు, అందుకే నా ముద్రలు చూశాను. కోడి సూర్య ప్రకాశం. నీవు నేర్పితి కదా నీ నేర్చుకున్నది అష్టాంగ యోగాలు స్పష్టముగను. యమ నియ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధులైనటువంటి అష్టాంగ యోగాలు నీవు తెలిపిది కదా నీ తెలుసుకున్నది అష్టతనువులు వాటి కవలదాన్ని. జీవతనువులు దేవతనువులు ఇది నువ్వు చెప్తేగా తెలుసుకున్నాను అని చెప్పేసి ఈ రకంగా నీవు చేయవు కదా నిరుపమ నకండ పరిపూర్ణమున గాని భ్రాంత విడుట అని చెప్పాడు. ఎవరో పరశురామ సీతారాములు వారు బాగా కృష్ణదేవి చెప్తూ అడుగుతుంటారు. అలాగా ముద్ర బావ ప్రతి ఒక్కరు చూడాలండి. పరంజ్యోతి చూస్తే కానీ పరమాత్మ సిద్ధించదన్నాడు ఆయన. అందులో పరంజ్యోతి కనిపించాలి మీకు. ప్రమిద ఉండదు, ఒత్తు ఉండదు, నూనె ఉండదు, నాలుగు గోడల మధ్య నువ్వే ఉంటావు. చూస్తే ఆ దీపం కనిపిస్తుంది. అది ఆత్మజ్యోతి. జ్యోతు వెలుగుతున్నదమ్మ దాని లోతు తెలియారేదే కొమ్మ, పాతాళ గగన కళాతీతమై సర్వ భూతములందు ప్రఖ్యాతిగా పరమాత్మ జ్యోతు వెలుగుతుందమ్మా అంటాడు. అందుచేత శిష్యుడికి భక్తి పెంపొందించడం ముద్ర భావన ఇస్తాడు. ఇదే మొట్టమొదటి. బడిలోకి వెళ్తే ఓనామాలు ఇస్తాడు మాస్టర్. అక్కడి నుంచి మొదలవుతాం చదువు. చదువు కూడా 4 మెట్లే, మన పరమాత్మ కూడా 4 మెట్లు. ఇలా చెప్పుకెళ్ళి పోదైపోతుంది. అయితే భక్తి పంపించిన ముద్రలు ఇచ్చా కరెక్టే. మరి పాపం పోవడానికి ఎలాగా? పాపం ఎలా చేస్తాను? 20 తత్వాలు చేస్తాను పాపం.
ఈ పాప నివారణ గురించే ఆయన మంత్రం ఇస్తాడు. ఏ మంత్రాలు? దొరకదు సుపంచాక్షరి, దొరికితే దేహమందు దోవెరుగవలెన్, ఎరిగిన తర్వాతను మరి 25 అక్షరములు పంచే చదువన్నా, పంచితే పరమాత్మ నీవన్నా. ఎరిగి ఎరుకగా చేసేయున్న పాపములన్నీ ఎరుగు చేసి మనం ఎరక చేసినవి రేపు ఉండబోయే పాపములు కూడా ఎరిగి ఎరుకగా చేసి ఉన్న పాపములన్నీ దరికి రాకుండగా ధ్వంసాదులైపోయే. ఎవడాది మహాపంచాన్ని మంత్రం చేస్తాడో ఈ పాపం మన దరికి రాదు, ధ్వంసమై దూరైపోద్ది. అవండి, ఎరిగి ఎరుకగా చేసి ఉన్న పాపములన్నీ దరికి రాకుండా ధ్వంసాదులైపోయే. మరియుని ఐదక్షరములు చక్రంబులైదును అమరియుండుని ఇక్కడే ఉందంటారా? మరియును ఐదక్షరములు చక్రంబులైదును అమరియుండును వరుసగా బీజక్షరంబులు విధము మొదలక నీవు కనుగొంటావు. అక్కడ పరం చేస్తే పరమాన్ని సిద్ధిస్తారన్నారు. ఇక్కడ మంత్ర సాధనకి పాపరహితం అవుతుంది. మరి మంత్రానికి మంత్రం మూలం ఉంది, మంత్రానికి అర్థం ఉంది, మంత్రానికి సారం. అది మంత్రం మూలం ఏంటి గురువారే? మంత్రమూలం ఏంటి అయ్యా? సకల మంత్రములకు ఆదైన ఒకటిది ఓంకారం. అన్ని మంత్రాలు ఓంకారం ముందు ఉంటుందండి. అదే అకార ఉకార మకారంగా విభజించబడి త్రిమూర్తాల స్వరూపం చెప్పబడుతుంది నాయన. అదే మూల మంత్రం, మూలం మంత్రాలకు అంటాడు గురువు గారు. అయితే గురువుగారు మంత్రార్థం ఏంటి? నాలుగు వేదాల సారం మీద అర్థమైనా అహం బ్రహ్మస్మి, అయమాది బ్రహ్మ, ప్రజ్ఞా బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఈ నాలుగే దాని అర్థం. ఏ మహావాక్యాలు అంటారు. మరి మంత్రజ్ఞానం గురువు గారు అంటాడు ఆయన. మనోమారుత సంధాన జ్ఞాన వేదం సారం. మనో మనస్సు, మారుత వాయువు, సంధానం సంధించు, జ్ఞానించు. అదే రేచకం పూరకం కుంభకం, సంధించి విడిచిపెట్టాలన్నమాట. ఇదే శాస్త్రదృశ్యం గురోర్వాక్యం తృతీయం ఆత్మనిశ్చయం చతుర్థం సంశయ సేదం పంచమం ముక్తిదాయకం అంటాడు అక్కడ. శాస్త్రమును గురువుగారి వాక్యం చేత నిశ్చయ బుద్ధి కలిగి సంశయరహితులైన వారికి మోక్షం చేకూరుతుంది అని చెప్పేసి గురువుగారు చెప్తాడు.
శాస్త్రము, గురువుగారి వాక్యము, దీని స్వానుభవం, ఈ మూడు ఒకటి కావాలి. మూడు ఒకటిగా విచారణ చేయమంటారు. ఆ మూడు ఒక భావంలోనే వెళ్ళాలి. అలాగని చెప్పి మరి శాస్త్రం మనకు ఉపమాన ప్రమాణం ఉంది, శబ్ద ప్రమాణం ఉంది, సందేహ ప్రమాణం ఉంది, ప్రత్యక్ష ప్రమాణం ఉంది. 4 ప్రమాణాలు ఉన్నాయి. అయితే ఉపమాన ప్రమాణం అంటే ఏంటి? అన్ని దేవతలు పూజించడం, విగ్రహారాధన. శబ్ద ప్రమాణం అంటే ఏమిటి? మంత్రోచ్చారణ చేయడం. సందేహ ప్రమాణం అంటే ఏంటి? యోగాభ్యాసం చేయడం. ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా గురువుతో ప్రత్యక్షంగా తెలుసుకోవడం. ఇది కూడా శృతి స్మృతి బ్రహ్మసూత్రాలైన సాధనాలు అనుసరించి తెలుసుకుని మరి చెప్పాలంటాడు గురువు గారు. సద్గురు సాధన తెలియకపోతే సద్గతి లభించదు. ఇది నేనన్న మాట కాదు, శివరామ శివుడు అన్నారు ఆ మాట. రాజుపోదు శివరామ దీక్షితులు బోధపరిచిన అచలమిది, ఏ బాధ లేదు గురు బోధ వినియుగుటు బోధ వినియుగురు సాధకులైతే తెలియనది. ఇది సాధనా సంపత్తి కూడుకునేటువంటిది అనమాట. ఇదంతా పిప్పీల మార్గంగా వెళ్తారు, కింద నుంచి మీదకి వెళ్తుంది అనమాట. ఇదంతా సాధన చాలా ఎక్కువ ఉంటుందండి. పరిపూర్ణానికి వెళ్ళబోయేవరకు ఇవన్నీ చేయగలరు. అంటే మాట్లాడేసుకుంటూ కాదు. పరిపూర్ణం అంటే ఏమిటి? నామము రూపము లేక ఏమి లేని బయలు నేదిగాక నియమము నిష్టలు లేనిది ఈ మైసలు పొందుతుండు నిర్మల బ్రహ్మం నిరహంకార నిత్య అశరీరం కామ క్రోధములనగా కనిపించరానిది ఏమని అనకుండా ఎల్లా కాలములందు సామవేద అతీతమగుతూ సత్య నిత్య పదమునగుతూ వ్యోమతీతం బయలు బయల ఏముగాకను నెగడుచుండును నిర్మల బ్రహ్మం నిరహంకార నిత్య అశరీరం అనమాట. అటువంటి పరిపూర్ణ బోధ మనకు అందాలి, మనం పొందాలంటే సాధన ఇక్కడ అవసరం. ఇప్పుడు అంటాడు ఒక మాట, ఏ సాధన నీకెందుకు, ఏ సాధన బయలు అంతా వదులుకుని ఏలబడతారు. సాధన ఎప్పుడు వద్దన్నాడు? ఏట 5 సంవత్సరాల కుర్రోడు పెళ్లి చేసి ఇల్లు ఇచ్చేస్తావు ఏట? ఇప్పుడు 5 సంవత్సరాల కుర్రోడు పెళ్లి చేసి ఇల్లు ఇచ్చేస్తామా? ఫస్ట్ నైట్ చేస్తామా? చేయం కదా. ఎప్పుడు 20 సంవత్సరాలు అప్పుడు ఇల్లు ఇస్తే పిల్లలు ఇల్లు కంతారు. అలా ఇక్కడ కూడా సాధన సంపన్న చేయాల్సిన ఇవన్నీ చేసిన తర్వాత కదా పరిపాపం నీకు అంటుద్ది. ఈ సాధన వాళ్ళు తెలుసుకుంటే చీ ఇలా చేసుకున్నాడు వల్ల దీనివల్ల ప్రయోజనం కలగలేదు చెప్పి నీకు విషయం కలుగుతుంది. అప్పుడు గురుగారిని అడుగుతాడు, ఇంతేనా ఇంకేమైనా ఉందా? ఆయన పక్కానికి వచ్చాడని చెప్పి అప్పుడు దీంట్లో పెడతాడు. గురుజీ సంబంధం అండి. మాట మాట బయట ఉంటుంది, బయట పెట్టిస్తారు 3 మంత్రాలు. ఎందుకని బయట పెడతారు మీరు?
అది గురువుగారు శిష్యుడు చెప్పాలి. ఆ మంత్రాలు బయట పెట్టకూడదు. ఎంతసేపు ఎరుక సాధనే చెప్పాలి. పరిపూర్ణ మహోన్నతమైనటువంటిది, చాలా సీక్రెట్, చాలా జాగ్రత్తగా చెప్పాలి. దాన్ని బయట పెట్టేస్తారు గొప్పతనాన్ని. ఆ మంత్రాన్ని కూడా చదివిస్తారు. ఎంత తప్పండి అది? కొద్ది గమనించరా? ఈసారి అలా చేయకండి ఎప్పుడైనా. ఎరుక నీకు ఎంత చేసినా ఎరుక పోదు. పూర్ణానికి బోధ లేదండి. పూర్ణానికి బోధ ఎవరు చెప్పాడు? అది క్షరము కాదు, అక్షరము కాదు. దానికి అక్షరాలు ఏమి ఎలా చెప్తే పూర్ణబోధ. సరే, ఎందుకంటే అసలు గురుని కంటే ఆచార్యులు ఎవరు? అసలు గురుని కంటే ఆచార్యులు ఎవరు ఉన్నారండి? ఎవరు లేరు. అంత ఎరుగు గురువులే. బట్ట బయలు కంటే బ్రహ్మం ఏది? ఏ బ్రహ్మాలకు అన్ని సచ్చిదానంద బ్రహ్మాలే. అసలు గురుని కంటే ఆచార్యులు ఎవరు? బట్ట బయలు కంటే బ్రహ్మమేది? మిర్చి సగితి కంటే మధ్య పుట్టింది ఏదీ లేదు. కళ్ళ ఎరుక కంటే పొల్లి ఏది? ఈ నాలుగు మాటలు సరిపోయింది పని. అందుచేత పరిపూర్ణ బోధ మహోన్నతమైనటువంటి అది సాధారణంగా అర్థం కాదు. భాగవతులు రాశారు అయిపోయింది పరిపూర్ణమైన. అది నాలుగు నేర్చేసుకుని చాలు, గురువు అయిపోతాను. అవును అయిందా? నాకు తెలుసు ఏమైందని. నాలుగు నేర్స్తే గురువు అయిపోతాడు. రాయమ్మ పోయమ్మ అనుకో, ఎరుగు చెప్పి తెలుగు పరిపూర్ణ అవుతాడు. ఎండకండదు అగ్నిసే కాదు, ఇది పరిపూర్ణం. అంటికంటి అగ్నిసే గాలితే అది ఎరుక. ఇది బాగా నేర్చుకోండి. ఇది కాదు, జన్మరహిత కావాలంటే చాలా కష్టం. ఎరుక బోధ సంపూర్ణ నీకు అర్థమవుతాయి, పూర్ణబోధ నీకు అర్థమవుతుంది. అంతవరకు చేయవలసిందే. జయ సద్గురు స్వామి వారికి.